ఈరోజు మనం దేవుని స్వభావాలలో శ్రేష్టమైనటువంటి స్వభావమైన కనికరపూరితమైన హృదయాన్ని గురించి ధ్యానించడానికి మనం ప్రయత్నిద్దాం. దేవుని కనికర మూలంగానే మనందరం కూడా ఆపదలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, పాపులలో ప్రధానులుగా ఎంచబడిన జీవితం మనం చేస్తున్నప్పుడు, దూషకులుగా హింసకులుగా దేవునికి దూరమైనప్పుడు కనికరించబడినందునే ఈరోజు ప్రభు బిడ్డలుగా, ప్రభు సేవకులుగా, ప్రభు యొక్క మార్గాలను నడవగలుగుతున్నాం కదా. ఆయన స్వభావమును ధరించుకోవడానికే మనం దేవుని వాక్యాన్ని, దేవుని ఆత్మచేత నింపబడిన ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనం సాధన చేస్తున్నాం కదా. అటువంటి మనం ఆయన స్వభావాన్ని విడిచిపెట్టకుండా ఉండాలన్నది యేసయ్య యొక్క మాటల యొక్క, ఆయన హృదయం యొక్క ఉద్దేశమై ఉంది. సో ఈరోజు దైవిక స్వభావమైన కనికరాన్ని గురించి మనం ఆలోచిద్దాం. దాని కొరకు దైవజనుడైన సాధు సుందర్ సింగ్ గారి జీవితంలో జరిగిన సంఘటనని మనం పరిశీలన చేద్దాం. సాధు సుందర్ సింగ్ గారు ఒక సన్యాసి కలిసి హిమాలయ ప్రాంతాల్లో ఒక లోయ గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ లోయ గుండా ప్రయాణం చేస్తూ మళ్ళా ఎత్తైనటువంటి స్థలానికి వెళ్ళి మళ్ళా కిందకి దిగాల్సిన పరిస్థితి. అవి మంచు కొండలు. చీకటి పడిపోయే సమయం ఆసన్నమైంది. చీకటి పడిపోతే ఇంకా మంచు అధికంగా కురిసి మరింత ప్రయాణం కష్టమైపోతుంది. వీళ్ళు కూడా ఆ మంచుకి గడ్డ కట్టుకుని పోయే పరిస్థితి ఉంది కనుక వేగంగా నడుద్దామని చెప్పి సన్యాసి సాధు సుందర్ సింగ్ గారికి బాగా ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. వేగంగా ఇద్దరు కలిసి నడుస్తున్నారు. దూరం నుండి ఒక బలహీనుడు, వృద్ధుడైన ఓ పేదవాడిగా ఉన్నటువంటి ఒక మనుషుడు సహాయపడమని మూలుగుతూ కనిపించాడు ఆ మంచు ఆ లోయలో నుంచి ఎక్కే ఆ ప్రదేశ మార్గంలో. దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి గనక సాధు సుందర్ సింగ్ గారు కాస్త మనం ఆయనకి సహాయం చేస్తూ వెళ్దామా అని అడుగుతారు. ఆయనకి సహాయం చేసే ప్రయత్నం కనుక నువ్వు చేస్తే అయ్యా మనం చేరుకునే లోపు చీకటి పడిపోయి ఇక మన మార్గం కనిపించక మనం గమ్యాన్ని చేరుకోలేం. కాబట్టి ఈ మంచు పడుతున్న ఈ సమయంలో మనం చచ్చిపోయే పరిస్థితి వస్తుంది, కనుక మనం అలా వెళ్ళిపోదాం.
దేవుని నమ్ముకున్నటువంటి హృదయం కనుక సాధు సుందర్ సింగ్ గారు పర్వాలేదు మీరు వెళ్ళండి, నేను ఇతనికి సహాయం చేసి తీసుకుని వస్తాను అని చెప్పాడు. అతని దారిని అతను వెళ్ళిపోయాడు. వెంటనే సాధు సుందర్ సింగ్ గారు అతని దగ్గర ఉన్నటువంటి ఒక షాల్ తీసుకుని, అంటే తన యొక్క టవల్ తీసుకుని ఆ బట్టలో మోసుకుంటూ తీసుకుని వెళ్ళాడు. నెమ్మదిగా వెళ్ళే ప్రయత్నంలో అలా వెళుతూ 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 ఉండగా తను ఎక్కడికైతే చేరాలో అక్కడ దీపాలు కనపడుతూ ఉన్నాయి, ఇక ఆ శబ్దాలు వినపడుతున్నాయి. గమ్యాన్ని చేరుకున్నానని తృప్తిగా అతను చేరుతూ ఉంటే సడన్గా తన కాళ్ళకు ఒక ఏదో ఒక మూట లాంటిది తగిలింది. కాస్త మంచుతో కప్పబడి కాస్త ఓపెన్గా ఉండి ఒక మూట కనిపించేసరికి ఏమిటా ఇదని చెప్పి చూస్తే తనకంటే ముందుగా గమ్యం చేరాలని వెళ్ళిన ఆ సన్యాసి అలా నడిచే ప్రయత్నంలో ఆ మంచుకి చనిపోయి అక్కడ శవమై ఒక మూటలా పడున్నాడు. ఆలోచించడం ప్రారంభించాడు సాధు సుందర్ సింగ్ గారు. ఎందుకు అతను అలా అయిపోయాడు, నేను అవ్వలేదు, బలహీనుడైన ఈ వృద్ధుడు కూడా చనిపోలేదు అని ఆలోచిస్తూ ఉన్నాడు అని ఆలోచించడం ప్రారంభించాడు. అలా ఆలోచించ ప్రారంభించిన సమయం అతనికి అర్థమైంది ఏంటంటే, ఈ పేదవాడిని తన భుజాల మీద మోస్తూ ఉండగా ఈ పేదవాడిలో ఉన్నటువంటి జీవమి, ఆ వేడి సాధు సుందర్ సింగ్ గారిలోనికి, సాధు సుందర్ సింగ్ గారిలో ఉన్నటువంటి వేడి అతనిలోనికి వెళ్ళి ఇరువురు సేఫ్గా ఉన్నారు. మంచు వారిని ఏం చేయలేకపోయింది. ఒకరి నుంచి ఒకరికి వచ్చిన వేడి కాపాడింది. అదే తన ప్రాణాన్ని దక్కించుకోవడానికి వెళ్ళిన సన్యాసి ఒంటరిగా వెళ్ళి ఇబ్బంది పడ్డాడు. సో ఈ వాక్య భాగంలో, ఈ సంఘటనలో మనం గమనించేది ఏంటంటే, జాలి కలిగిన మనసు మనల్ని ఎప్పటికైనా ఆశీర్వాదకరమైన మార్గంలో, జీవముతో కూడిన ఈ మార్గంలో ప్రయాణం చేసి గమ్యాన్ని చేరడానికి సహాయపడుతుంది. మంచి సమరుడు ఉపమానంలో దేవుడు అదే చెప్పాడు. భక్తి, భక్తితో పాటు కనికరం. యాకోబు పత్రికలో యాకోబు కూడా అదే చెప్తున్నారు. కాబట్టి మనం నడుస్తున్న మార్గాలలో మనం ఈరోజు దేవుని స్వభావమైన ఆ జాలి, ఆ కనికరం, దయగల హృదయాన్ని ధరించుకున్న వారమై ప్రయాణం చేద్దాం. ఈ వీడియోస్ని మీరు చూస్తూ ఉండండి, లైక్ చేసి ఇతరులకు కూడా అందించండి. Thank you for watching. God bless you.